హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. చాలా రోజులు అయిందండి లాంగ్ వీడియో పెట్టి. లాంగ్ వీడియో చాలా రోజులు బట్టి పెట్టట్లేదు, ఎందుకంటే ఖాళీ ఉండట్లేదు. ఇంట్లోని షార్ట్ వీడియోలు కూడా తక్కువ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ రన్ చేయాలనుకుంటున్నాను, ఇంక కానీ నేను ఆపకుండా కూడా పెట్టాలని అయితే అనుకుంటున్నాను. అయితే ఏంటంటే అండి, చాలామంది అడుగుతున్నారు, కువైట్ ఇంట్లో పనిచేసిన వాళ్ళకి సెలవులు ఉంటాయా ఉండవా, వాళ్ళు బయటకు వెళ్ళడానికి సెలవులు ఎన్ని ఇస్తారు, నెలకు ఒకసారైనా సెలవు ఇస్తారా ఎవరైనా అయితే అడుగుతున్నారు. సెలవు అంటే వాళ్ళ ఇంట్లో చేసే మనిషికి వాళ్ళకి ఆఫీస్ నుండి తెచ్చుకునేటప్పుడు కొత్త మనిషి పాత మనిషి అని ఉంటారండి. కొత్త మనిషి కావాలంటే కొత్త మనిషిని తెచ్చుకుంటారు, లేదంటే పాత మనిషిని తెచ్చుకుంటారు. కొత్త మనుషులకైతే 2 సంవత్సరాల వరకు సెలవులు అనేవి ఉండవు. అదే పాత మనుషులకైతే మాకు సెలవు కావాలని చెప్పి అక్కడ ఉండగానే అడిగితే వీళ్ళకి సెలవు అనేది ఇస్తారు. లేదంటే అక్కడ ఏం మాట్లాడకుండా తీసుకొచ్చేసారంటే కనుక వీళ్ళకి సెలవు అనేదే ఉండదండి. ఇంట్లో పనిచేసిన వాళ్ళకి. బయట ఉన్న వాళ్ళకంటే ఇంకా మీకు తెలిసిందే, బయట ఎలాగైనా సెలవు తీసుకోవచ్చు, మనకు నచ్చితే సెలవు తీసుకోవచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు, చేయొచ్చు. లేదు మనకు డబ్బులు కావాలంటే కనుక పనికి వెళ్ళిపోవచ్చు. మనకు డబ్బులు అవసరం లేదు ఈరోజు డబ్బులు రాకపోయినా పర్లేదు అనుకుంటే కనుక సెలవు తీసుకోవచ్చు. అదే వాళ్ళ ఇంట్లో ఉంటే కనుక చేతిలో డబ్బులున్నా ఏమైనా కొనుక్కోవాలనుకున్నా సెలవు అంటే ఇవ్వరండి. 2 సంవత్సరాల వరకు కంప్లీట్గా 2 సంవత్సరాలు అయిపోయేదాకా వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు దాకా కూడా సెలవు ఉండదు. వాళ్ళకి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వీళ్ళే దగ్గరుండి వీళ్ళే తీసుకెళ్ళి మీకు ఏం కావాలో కొనుక్కోండి అని చెప్పి మనిషిని తీసుకెళ్ళి చేతిలో డబ్బులు పెట్టి మొత్తం అన్నీ కొనుక్కోమంటారు. ఆ కొనుక్కున్నప్పుడే ఇంటికి వెళ్ళేటప్పుడు కొనుక్కొని వీళ్ళే ఎయిర్పోర్ట్కి కూడా వీళ్ళే ఫ్లైట్ ఎక్కించేదాకా ఉంటారు. ఎయిర్పోర్ట్లో వదిలేసి ఇంకా వాళ్ళు ఫ్లైట్ ఎక్కేసాక వచ్చేస్తారు. అప్పుడు దాకా ఇంక బయటకు అంటూ పంపడం ఉండదండి. ఎందుకు అంటే కనుక చాలామంది మనవాళ్ళు చేసిన దాన్ని బట్టి ఉంటుందిలేండి. మనవాళ్ళే కాదు, ఫిలిపీనియాలో కాదు, శ్రీలంకలో కాదు, చాలామంది మన ఒక్క దేశమే కాదు ప్రతి దేశంలో కూడా సెలవుకని చెప్పి కొంతమంది ఇంటికి రాకపోవడం, అటు నుంచి అటే వెళ్ళిపోవడం, అలా చేయడం వల్ల ఇంకా సెలవులు ఇవ్వడానికి కూడా వీళ్ళకి భయం వేసి ఒక్కొక్కరైతే సెలవులు ఇవ్వరండి, ఒక్కొక్కరైతే సెలవులు ఇస్తారు. వెళ్ళి రండి అని చెప్పి. సెలవులు ఇవ్వాలంటే బయటికి వెళ్ళాలంటే బతాకా కావాలండి, ఐడి, అదే చెప్పాను కదా సివిల్ ఐడి, అది ఉండాలి. అది ఉంటేనే బయటికి వెళ్ళాలి, లేదంటే వెళ్ళడానికి ఉండదు. అలా ఉంటుందండి. సెలవు అనేది అందరికీ ఉండదు, కొంతమందికి మాత్రమే ఉంటుంది. నేను వచ్చిన ఇంట్లో అయితే నేను వచ్చి 5 నెలలు అవుతుంది ఇంట్లోకి వచ్చి. ఇంట్లో చేసే అక్క ఉంది కదండి, శ్రీలంక సిస్టర్, ఆవిడైతే సంవత్సరంన్నర బట్టి చేస్తుంది ఇంట్లోని. సంవత్సరంన్నర బట్టి చేస్తుంది కానీ ఒక్కరోజు కూడా సెలవు లేదంట పాపం. బ్లూటూత్ ఇబ్బంది పెడుతూ మాట్లాడుతుంది. వాళ్ళు ఫోన్ మాట్లాడడానికి మామూలు చెవి దగ్గర పెట్టుకుని మాట్లాడితే వాళ్ళు లేనప్పుడు మాట్లాడచ్చు, కానీ వాళ్ళు ఉన్నప్పుడు ఏమైనా అర్జెంట్ ఫోన్ వచ్చిందంటే కనుక మాట్లాడడానికి అవ్వదు. చెవి దగ్గర పట్టుకుని ఆ పని చేయి, ఈ పని చేయి, ఈ పని చేయి, ఆ పని చేయి అంటారు, మాట్లాడడానికి అవ్వదు. అదే బ్లూటూత్ ఉందనుకోండి, ఫోన్ చెవులో పెట్టేసుకుని, అదే చెవులో బ్లూటూత్ పెట్టేసుకుని ఫోన్ ఎక్కడైనా పెట్టుకొని మనం అయితే మాట్లాడుకోవచ్చు. తను ఎలా ఇబ్బంది పడేదంటే ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదండి, వైరు పొడుగు వైరు, అది జోబీకి కన్నం పెట్టి ఫోన్ అయితే ఇందులో పెట్టి, ఫోన్ ఇందులో పెట్టి జోబీ కన్నం పెట్టి లోన్ నుంచి ఇలా లాక్కొని ఇలా చెవి పెట్టుకుని ఫోన్ అయితే జోబీలో ఉండేదండి. అలా పెట్టుకునేది. పాపం చాలా ఇబ్బంది పడేది. ఉన్నప్పుడైనా, పిలిచేప్పుడైనా, అయినా తుడిచినప్పుడైనా, గిన్నెలు కడిగేటప్పుడైనా ఫోన్ కింద పడిపోతే వైరు మొత్తం వచ్చేసేది. అలా ఇబ్బంది పడుతుందని చెప్పి నేనైతే బ్లూటూత్ ఈరోజు బ్లూటూత్ తెప్పించానండి. అది చూపిస్తాను, మీరు చూడండి. తన ఆనందం అంతా ఎంత ఆనందం కదా బ్లూటూత్ చూసి. చాలా రోజులు బట్టి అయితే కొనుక్కుంటున్నాం అనుకుంటుందంట, ఎవరో తెచ్చేవాళ్ళు లేక తనైతే కొనుక్కోలేదు. నాకైతే డబ్బులు ఇచ్చిందండి. డబ్బులు ఇచ్చి తెమ్మని చెప్పి నేనైతే తెప్పించి ఈరోజు తనకైతే ఇచ్చాను. చాలా ఆనందపడ్డది. అది ఎలా కనెక్షన్ చేసుకోవాలో కూడా తనకు తెలియదంట. నేనే కనెక్షన్ చేసి ఫోన్కి లింక్ చేసి మొత్తం ఇచ్చాను. ఇప్పుడు మాట్లాడుకుంటుంది మనశాంతి. కానీ ఫోన్ అయితే చేతిలో పెట్టుకొని మాట్లాడుకుంటుందండి శుభ్రంగానే. అందు గురించి అందరికైతే సెలవులు అనేది ఉండవు, కొంతమందికి మాత్రమే ఉంటాయి. అది కూడా ఇంటికాడ నుండి వచ్చేటప్పుడు మాత్రమే. ఇంటికాడ నుండి వచ్చేటప్పుడు మాకు సెలవు కావాలని చెప్పి మీరు అడిగి ఆఫీస్లో ఉండగానైనా సరే, మీరు ఇంటికాడ నుండి ఒక డైరెక్ట్గా వీసా మీద ఇక్కడికి వస్తున్నా సరే, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు మీకు వీసా తీసి పంపిస్తే కనుక వాళ్ళకి మీరు చెప్పాలి, ఇంటికాడ ఉన్నప్పుడే నాకు సెలవు కావాలి, 2 నెలలకు 3 నెలలకు ఎప్పుడైనా ఏమైనా కొనుక్కొని మా వాళ్ళకి ఎవరికైనా పంపప్పుడు సపోజ్ మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారండి ఇక్కడ, మన పిల్లలకు 1 కేజీ చాక్లెట్లు పంపాలన్నా లేదంటే ఏమైనా కొని పంపాలన్నా మనకి సెలవు ఉందనుకోండి, అదైనా ఒకసారి వెళ్ళి కొనుక్కొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు పట్టుకెళ్ళి మన ఇంటికాడ ఇస్తారు. అదే సెలవు లేకపోతే మనం వెళ్ళడానికి అవ్వదు. వాళ్ళు కొనమంటే వాళ్ళు కొనరు, వాళ్ళకు ఉండే పనులు వాళ్ళకు ఉంటాయి. మన కోసం వాళ్ళు వెళ్తే వెళ్ళి కొనరు, ప్రత్యేకంగా చేయరు. దానికోసం ఎప్పుడైనా మరి వెళ్ళాలనుకుంటే వెళ్ళాలి అని చెప్పి మనం అడగాలి. ఎందుకంటే వెళ్ళినా వెళ్ళకపోయినా సెలవు అనేది మనం అడిగి ఉంచుకోవాలండి. దానివల్ల మనకే మంచిది ఎప్పటికైనా సరే. అదొకటి. సెలవు అనేది వీళ్ళు తెచ్చుకుంటే మాత్రం మనం మాట్లాడకుండా నోరు మూసుకొని వచ్చేసామా, సెలవు అనేది ఎవరు 2 సంవత్సరాలు అయిపోయేదాకా సెలవే ఉండదు. అదే అక్కడ అడిగి వచ్చామంటే ఇస్తారు, కానీ అక్కడ అడగకుండా ఇక్కడికి వచ్చేసామంటే 2 సంవత్సరాల వరకు కూడా సెలవు పేరు ఎత్తనివ్వరు, అసలు నెలనివ్వరు.
అదండి మ్యాటర్. బయట ఉన్న వాళ్ళకంటే మీకు తెలిసిందే, ఇప్పుడు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు, ఇప్పుడు రావాలన్నా రావచ్చు. కానీ బయట ఉన్న వాళ్ళు సెలవు తీసుకోవాలంటే డబ్బులు అయితే ఖర్చు చేస్తారు. ఈ పనికి వస్తున్నాను నేను ఇప్పుడు ఒక రోజు రానంటే కనుక ఆ డబ్బులు అయితే ఖర్చు చేసి ఉన్న డబ్బులు ఇస్తారు. ఒక్కొక్కరు ఉన్నారంటే ఆ డబ్బులు అయితే ఇచ్చేస్తారు, ఒక్కొక్కరు మాత్రం ఇవ్వరు. ఆ డబ్బులు ఖర్చు చేసుకుని ఉన్న డబ్బులు ఇస్తారు. మాకు ఆ డబ్బులు కావాలి అనుకుంటే పనికి వచ్చేది, ఆ డబ్బులు పోయినా పర్లేదు అనుకుంటే సెలవు తీసుకోవచ్చు. మరి ఆ సెలవు వల్ల కూడా కొన్ని నష్టాలు ఉంటాయి. ఒకరోజు సెలవు తీసుకున్నామంటే, ఒక రోజు 2 రోజులు తీసుకున్నామంటే పనిలో అనేది తీసేస్తారు, వేరే మనిషిని తెచ్చేసుకుంటారు. మనకైతే పని లేదని చెప్పి డబ్బులు ఇచ్చేసి ఆఫ్ చేయించేస్తారు. దానివల్ల బయట ఉన్న వాళ్ళు కూడా సెలవులు తీసుకోవడానికి మేము భయపడతాం. ఎందుకంటే ఒకరోజు సెలవు కోసం కకృతి పడితే పని పోతుంది అని చెప్పి అయితే భయపడి సెలవులు కూడా తీసుకోము. దాని గురించే నాకు వీడియోలు కూడా ఎక్కువ కంటెంట్ లేకుండా ఎక్కువ వీడియోస్ వేరే వేరే వెరైటీ వెరైటీ అవి ఇవి చూపిద్దామని ఎన్నెన్నో అనుకుంటాను. కానీ ఎక్కడికి వెళ్ళడానికి లేక నాకు కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని పరిస్థితులు కొంచెం క్రిటికల్గా ఉండడం వల్ల నేనైతే సెలవు కూడా తీసుకోకుండా ఇంట్లో అలా చేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళకుండా. కొంచెం నా ప్రాబ్లమ్స్ కొంచెం సాల్వ్ అవుతే కనుక నేను ఇల్లు మారడమో లేదంటే ఇంట్లోనే సెలవులు అడిగి నేను బయటికి వెళ్ళి మాలి అని అక్కడ కానీ ఇక్కడ కానీ చాలా ఉన్నాయండి చూపించేవి. అవన్నీ కూడా చూపించి మీకు మంచి మంచి వీడియోస్ పెడతాను, ఖచ్చితంగా పెడతాను. మీరైతే ఈ వీడియో లాస్ట్లో మాత్రం చూడండి. నేను తనకి బ్లూటూత్ తీసుకొచ్చి ఇచ్చాను, తన ఆనందం మామూలుగా లేదు. రండి మనం బ్లూటూత్ తీసుకెళ్ళి ఆ సిస్టర్కి అయితే ఇద్దాము. నేనైతే తెప్పించానండి బ్లూటూత్. పాపం తను ఛానల్ బట్టి అనుకుంటుందంట, డబ్బులు ఉండి కూడా తెచ్చుకోలేవరు లేక ఛానల్ బట్టి అనుకుంటుందంట. నేను ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చేటప్పుడు నేను తీసుకొస్తున్నాను అనమాట. తీసుకొచ్చి తన చేతికైతే ఇద్దాం రండి చూద్దరు. కానీ తన ఆనందం మామూలుగా లేదండి. కాకపోతే ఎగిరి గంతులు ఏది లేదు కదా, ఒకటింట్లో అందరూ పడుకున్నారు కాబట్టి అలా తీసుకెళ్ళి జాయిగా అలా ఇచ్చాను. తనైతే ఓపెన్ చేసుకుంది, చూపిస్తాను ఓపెన్ చేసింది కూడా మీకు. చూసారు కదా, ఇచ్చేసాను. ఓపెన్ చేసుకుంటుందండి, చాలా ఆనందంతో ఓపెన్ చేసుకుంటుంది. అదిగోండి అలా వచ్చింది బ్లూటూత్. దీనివల్ల చాలా మనకి డబ్బులు కూడా తక్కువే. ఇండియా డబ్బుల మీద ఇక్కడ ఇండియాలో కొంచెం ఎక్కువ ఉన్నది, ఇక్కడైతే కొంచెం తక్కువేనండి. అది మనకి గమ్మున పోవడం కూడా ఉండదు, ఎక్కువ రోజులు పనిచేస్తుంది, చాలా బాగుంటుంది ఇది. దానికోసం నేనైతే కొన్ని సంవత్సరాలుగా ఇదే వాడుతున్నానండి. ఈ బ్లూటూత్ అయితే బ్లాకే వాడతాను, అందుకనే తను కూడా బ్లాకే తీసుకురమ్మంది. మరి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.